అంట, భూమి అయిందేనంట, సమస్తం అయినదనంట. కానీ ఆయన మాత్రం స్థలం లేదంట, స్థలం లేదంట. ఏమండి, ఈ రాత్రికాల సమయంలో ఏ స్థలాన్ని అడుగుతున్నాడు తెలుసండి ఆయన? ఏ స్థలాన్ని అడుగుతున్నాడు తెలుసండి? కూటం పెట్టించిన ఆవిడ ఏది? కూటం పెట్టించిన ఆవిడ పైకి రావాలండి. సువార్తవాణి పైకి రామ్మా. ఏదంటే ఆ స్థలం ఆయనకి? ఏమండి, అందుకని ప్రకటన గ్రంథం 3:20 చెప్తాడు. ప్రకటన గ్రంథము 3:20 వినాలండి, అయ్యగారు వినాలండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను. హల్లెలూయా. ప్రభు ఏమంటున్నాడండి? ఇదిగో మరి కుమారి, ఇదిగో నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను. ఏ తలుపు? ఈ రాత్రికాల సమయంలో ఏ తలుపు తడుతున్నాడు ఆయన? ఏ తలుపు తడుతున్నాడండి? నీ హృదయం అనే తలుపు. హల్లెలూయా. ఏ తలుపు అంటండి? మన హృదయం అనే తలుపు అంటండి. ఆయన తడుతున్నాడంటే వచ్చి. ఏమండి, ఇక్కడ మీరు రక్షణ పొందారమ్మా, దేవుడి సన్నిధికి వెళ్తారు, మీరు వెళ్ళరు కదండి. అయితే దేవుడు ప్రభు చెప్తున్నాడు, నీ హృదయం అనే తలుపులు ఏం చేస్తున్నాడు ఆయన? తడుతున్నాడు. ఏమండి, హృదయం అనే తలుపులు తట్టుచున్నాను. ఏలియా ఎక్కడో ఉండి పాపం డబ్బులు ఎక్కువైపోయి కాదు, డబ్బులు ఎక్కువైపోయి కాదు ఏలియాకి. ఈ ఇంటి నిమిత్తం ఎన్నో అప్పులు ఉన్నాయి, ఎన్నో అప్పులు ఉన్నాయి, ఎంతో భారం ఉంది. కానీ ఎన్నప్పుడున్నా సరే ఎందుకు ఈ కూటమి పెట్టించాడంటే, ఒక్క ఆత్మ రక్షించబడినా సరే అది నాకు ఆశీర్వాదము మేలని ఈ కూటమి పెట్టించాడు. హల్లెలూయా. అర్థమవుతుందండి?
ప్రభువున దేవ పెడితే ఎవరికి వెలుగుండదు. అటువలే కాక ఆ బిడ్డకి ఇచ్చిన రక్షణ అనేకులకి ప్రభు వెలుగునిచ్చేటట్టు, వెలిగించేటట్టు మీ ఆత్మ, మీ అభిషేకం బిడ్డ మీద ఉంచండి. అనేకులకి దీవెనకరంగా, మాదిరికరంగా బిడ్డను ఉంచండి ప్రభా. ప్రభా మీకు వందనాలు. అన్న వల్లే మంచి సాక్ష్యం బిడ్డ ప్రభా ఇంకా కాపాడుకొని మీ కొరకు జీవించి పరిపూర్ణంగా మిమ్మల్ని వెంబడించి ప్రభా మీకు వందనాలు. తన కుటుంబంగా మంచి సాక్ష్యం కలిగి జీవించడం ఇంకనూ మీ సహాయము దయచేయండి. ఇప్పటికే మీరు చేస్తున్న మేలును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ప్రభు కేక్ కట్ చేస్తుండగా మీ కృప.